ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అండి దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్టు తెలుస్తుంది. భద్రాచలం ఎమ్మెల్యే గెలిచినప్పటికీ నుంచి సొంత పార్టీతో తెల్లం వెంకట్రావు అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. ఇదే సమయంలో రేవంత్ తో పలుమార్లు కలవడంతో వెంకట్రావు కాంగ్రెస్ లోకి వెళ్లడం ఖాయమని రెండు నెలల నుండే అంతా భావిస్తూ ఉన్నారు. అయితే కేవలం నియోజకవర్గాల అభివృద్ధి గురించే సీఎంను కలిసినట్లు వెంకట్రావు చెప్పుకొచ్చారు. కానీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరు కావడంతో ఈయన కాంగ్రెస్ లోకి వెళ్లడం పక్కా అని తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం ఇల్లందుల ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయంలో మంగళవారం నిర్వహించినటువంటి అక్కడ జరిగినటువంటి మహబూబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆ నియోజకవర్గం ఇన్ఛార్జి ఖమ్మం జిల్లాకు చెందిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యడం, ఆయన నేతృత్వంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఇతర కాంగ్రెస్ నేతలు కూడా పాల్గొన్నారు. కాగా ఈ సమావేశాన్ని భద్రా భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సైతం హాజరు కావడం, పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశంలో ఆయన హాజరు కావడంతో ఇక కాంగ్రెస్ లో చేరినట్లని అంతా భావిస్తున్నారు. తెలంగాణలో మరొకరు కూడా ఇప్పటికే కొంతమంది ఆల్రెడీ బీఆర్ఎస్ లో ఉంటామని చెప్పి చెప్తూ లాస్ట్ మూమెంట్లో కూడా హ్యాండ్ ఇచ్చారు. తర్వాత కాంగ్రెస్ లోకి ఇటు బీజేపీలోకి చేరుతూ ఉన్నారు. ఈ తరుణంలో మరో కీలక నేత ఆల్రెడీ కాంగ్రెస్ నేతలతో పార్టీలో సంబంధించిన చర్చలు కావచ్చు, సన్నాహక సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ నేత కూడా రాజీనామాకు సిద్ధపడుతున్నారనే వార్తాకథనాలు అయితే వస్తున్నాయి. మొత్తానికి హైదరాబాద్ నుంచి కాలేరు సంబంధించిన మరో ఎమ్మెల్యే కూడా రాజీనామాకు సిద్ధపడుతున్నారు. బీఆర్ఎస్ సంబంధించి కొత్త తరంని మనం సెట్ చేసుకుందాం, అభివృద్ధి చెందించే విధంగా చూద్దాం, పోయేటోళ్ళు పోతారు, ఉండే వాళ్ళు ఉంటారు, ఎలాంటి ప్రమాదమే లేదు. ఇటు కాంగ్రెస్ మాత్రం తనకంటూ ఒక బలంగా ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో వాడిన స్ట్రాటజీ అందరినీ చేర్చుకునే విధంగా పాదవులు కదులుతూ ఉంది. ఇప్పటికే కొందరు నేతలు కూడా కాంగ్రెస్లో చేరిన వైనం మనం రాష్ట్రంలో చర్చనీయాంశం అయితే మారిందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.